సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో నగర సంకీర్తన ఈరోజు దుర్గా భవానీ మాతా మందిరం నుండి ప్రారంభమై పోచమ్మ మందిరం, నాగులకట్ట భవానీ మాతా మందిరం, గొల్లకేరి పెద్దమ్మ మందిరం, రజకకేరి దర్శించుకుంటూ లోపలికోట హనుమాన్ మందిరానికి చేరుకున్నాము. రేపు 31/3/2025 ఉదయం 8:15కు నగర సంకీర్తన లోపలికోట హనుమాన్ మందిరం నుండి ప్రారంభమై గడిమైసమ్మ మందిరము, హనుమాన్ మందిర్, గాంధీ చౌక్ దర్శించుకుంటూ మార్వాడి హనుమాన్ మందిరానికి చేరుకుంటాము. పైన తెలిపినటువంటి లోపలికోట హనుమాన్ మందిరానికి
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీనాన్న జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ.
పవన్ అన్నది ఇది ఫుల్ వస్తుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇవాళ మన నగర సంకీర్తన భాగంగా మనం దుర్గమాత దర్శించుకుంటూ, పోచమ్మ గుడి, అదేవిధంగా నాగులకట్ట అమ్మవారు దర్శించుకుంటూ, పెద్దమ్మ మందిరాన్ని దర్శించుకుంటూ ఇక్కడ లోపల కూడా హనుమాన్ మందిరం వరకు రావడం జరిగింది. రేపు ఇక్కడ నుంచి బయలుదేరుతుంది నగర సంకీర్తన. గడిమైసమ్మ మందిరం దర్శించుకుంటూ గాంధీ చౌక్ హనుమాన్ మందిర్, మార్వాడి హనుమాన్ మందిర్కు ఉంటుంది రేపు. దయచేసి అందరూ కూడా 8 గంటల వరకు ఇక్కడ రావాలి. పిల్లలు కూడా అందరూ రేపు హాలిడేస్ ఉంటాయి కాబట్టి పిల్లలు అందరూ కూడా రావాలి. జై శ్రీరామ్.
ఇంకోటి, ఇవాళ సాయంత్రం 4 గంటలకి, 4:30 గంటలకి ఆర్ఎస్ఎస్ తరఫున ఉగాది కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా బసవ సేవా సదానికి వీలున్న వాళ్ళందరూ కూడా 4:30 వరకు అక్కడ వచ్చేసేయండి. జై శ్రీరామ్.
సర్వమంగళ.